సర్దార్ సర్వాయి పాపన్న గారి మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజలు ఆ యుద్ధ వీరుడి వీర గాథలను వారు ఆ రోజు ఆ రోజు నుంచి ఇప్పటిదాకా తెలంగాణ ప్రజలను ఎట్లా చైతన్యపరిచినర్రో వారి గాథలు ఎట్లా స్ఫూర్తి చెందినరు ఇవన్నీ కూడా మనకు తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా సర్వాయి పాపన్న గారి శౌర్యాన్ని వారి ప్రతాపాన్ని ఊరు వాడ మనం అందరం ఆ రోజు ఢిల్లీ నెల మొగలు చక్రవర్తులను కూడా ఎదిరించి తెలంగాణను విముక్తి చేసిన జనత సర్దార్ సర్వాయి పాపన్న గోల్కొండ కిల్లా మీద మొట్టమొదటిసారిగా ఒక తెలుగువాడి పతాకాన్ని చరిత్ర కూడా మన అందుకే వారిని ఇప్పటికి కూడా కొనియాడుతూ మొత్తం సప్పండ వర్ణాలు కూడా వారు చేసిన సాహస కృత్యాలను ఇప్పటికీ తలుచుకుంటున్నారు జానపద గీతాల రూపంలో ఉర్రకథల రూపంలో తరతరాలుగా వారి చరిత్ర తెలంగాణ మొత్తం అన్ని వర్గాల ప్రజలకు కూడా ఇంటింటికి గ్రామ గ్రామానికి చేరి అందుకే ఉద్యమ సమయంలో మనం తెలంగాణ రాష్ట్ర గీతం రాసుకున్న సందర్భంలో అదేశ్రీ గారు బహుజన యుద్ధ వీరుల గాథలను వారి సాహసాల నుంచి స్ఫూర్తి పొందాలన్న ఉద్దేశంతో మన బహుజన యుద్ధ వీరులు తర్వాయి పాపన్న గారు కావచ్చు అలాగే పండుగ సాయన్న గారు కావచ్చు వీర సాహెబ్ గారు కావచ్చు ఇటువంటి కల్మషన్ లేకుండా అన్ని వర్గాల ప్రజల కోసం పోరాటం చేసి ప్రాణాలు అర్పించిన వీరులందరినీ కూడా గుర్తు చేసుకునేందుకు ఆ తెలంగాణ రాష్ట్ర గీతంలో కలకాలం వీరి పేరు చిరస్థాయిగా ఉండాలని చెప్పి రాష్ట్ర గీతంలో పెట్టుకొని వారికి సమున్నతమైన గౌరవాన్ని తెలంగాణ సమాజం వచ్చింది దాన్ని ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత పది సంవత్సరాలుగా విస్మరించిన ఈ యుద్ధ వీరులను బహుజన వీరులందరినీ కూడా రాష్ట్ర గీతం రూపంలో మనం స్మరించుకునే అవకాశాన్ని ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మనందరికీ కూడా ఇచ్చింది ఘనంగా ఈరోజు నరబాయి పాపన్న గారి జయంతిని మేము జరుపుకుంటా ఉన్నాం హైదరాబాద్లో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మంత్రివర్గంలోని ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు వారికి అర్పించి వారు ఏదైతే పోరాట స్థాయిని మనకు చూపించినారో వారి దాసృత్వాన్ని కూడా తెలుసుకుంటూ కొన్ని వేల మందికి ఆ రోజు ఆశ్రయం కల్పించిన వారి వ్యక్తిత్వాన్ని మరొకసారి గుర్తుకు తీసుకుంటూ ఘనంగా ఈ రోజు మహబూబ్ నగర్ నడిపంటున్న వారి విగ్రహం దగ్గర నేను కలెక్టర్ గారితో సహా జిల్లా అధికార యంత్రాంగం అందరూ అటు మా చైర్మన్ గారు మా సీనియర్ నాయకులు పట్టణ ప్రముఖులు అందరూ కూడా కలిసి ఈ రోజు వారి ఘనమైన నివాళి అర్పించారు